ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడడం ఒక మహిళగా. ఇప్పుడు ఓకే, రోజా గారిని ఏదో పర్సనల్ గానో లేకపోతే ఆవిడేదో అన్నారు కాదు, కానీ ఆవిడ ఒక మాజీ మంత్రి స్థాయిలో ఉన్న ఆవిడ ఒక అమ్మకి బాబుకి పుడితే ఇలాంటి మాటలు అవసరం అండి? అలాగే మాట్లాడాలా?
వర్మ గారు, ఎవరు ఎలా మాట్లాడాలి అనేటువంటి జడ్జి నేను చేయట్లేదు. కానీ అక్కడ ఏ రకమైనటువంటి అనైతిక కార్యక్రమాలు చేస్తున్నారు ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా అనేటువంటి అంశం మీద రోజా గారు మాట్లాడారు. మీరు భాష గురించి మాట్లాడేటట్లయితే టీడీపీ వాళ్ళ భాష గురించి మాట్లాడితే సోమేంద్ర అర్థాలు కారుతాయి.
ఎవరన్నానండి, ఎవరన్నా అంటున్నాను నేను, ఒకరన్నా అంటలేదు.
ఆ భాషలు కూడా తీసుకుందాం, ఆ భాషలు కూడా తీసుకుందాం సార్.
ఎవరన్నా అన్ని వెర్షన్లో తీసుకుందామండి. ఎవరన్నా అలా మాట్లాడినా కరెక్టా? ఓ మహిళగా చెప్పండి మీరు.
మరి ఎవరైనా ఆ రకమైనటువంటి రాజకీయ పందాన్ని ఎంచుకుంటారా? అది మేము అడుగుతున్నాం.
ఏం రాజకీయ పంతాని
కార్పొరేటర్లు తీసుకొని ఎక్కడో దాచిపెట్టేసి ఈ రకమైనటువంటి రాజకీయాల్ని ప్రజాస్వామికంలో ఎవరైనా కోరుకుంటారా చెప్పండి?
కాదండి. ఇప్పుడు ఎక్కడ
ఒక పార్టీ తరఫున గెలిచిన వాళ్ళని తీసుకెళ్లి క్యాంపు రాజకీయాలు చేసేటువంటిది ప్రజాస్వామ్యంలో సమ్మతమేనా చెప్పండి?
కాదండి, ఎక్కడ బెల్లం ఉంటే ఎక్కడ కాదండి, ఎక్కడ బెల్లం ఉంటే అక్కడికి వెళ్ళి చీమలు దోమలు చేరతాయి. వినండి, అధికారులు ఎక్కడ ఉంటే అక్కడికి ఆటోమేటిక్ వెళ్ళిపోతారు.
ప్రజాస్వామ్యంలో సమ్మతమేనా చెప్పండి?
ఇంక దాన్ని ఎవరో తీసుకోని అవసరం లేదు, ఎవరో ఇవ్వనవసరం లేదు. మీ దగ్గరికి కూడా అలాగే వస్తారు మీరు అధికారంలో ఉంటే.
ఇప్పుడు కాదండి, ఇప్పుడు మీరు కార్పొరేటర్లని ఎన్నుకుంటే ఒక పార్టీ తరఫున వేరు విషయం, తీసుకెళ్లి క్యాంపు రాజకీయాలు చేస్తే ప్రజాస్వామ్యంలో అది తగినా చెప్పండి?
క్యాంప్ రాజకీయాలు చేస్తే కడపలో మీరు గెలుస్తారండి. ఓకే, లేదు అనుకుందాం, క్యాంప్ రాజకీయాలు చేస్తే కడపలో మీరే గెలిచారు కదా, ఇంకే అదేం చెప్తారు?
మీరు కడప సంగతి కాదు, మీరు ఇక్కడ నగరి విషయం గురించి మాట్లాడుతున్నారు, మళ్ళీ మీరు కడపకి ఎందుకు వెళ్తారు చెప్పండి?
ఆహా కాదు చెప్తాను, ఒకవేళ అలా చేసిలా ఉంటే కడపలో చేయలేదు కదా, ఏమో వాళ్ళు కాదండి, వాళ్ళ అధికారం ఉంది కదా, అధికారం
నగరి విషయం మీద మనం మాట్లాడుకుంటున్నాం. నగరి విషయంలో మీరు కార్పొరేటర్లు తీసుకెళ్లి క్యాంపు రాజకీయాలు చేయడం తప్పేనా?
వర్మ గారు పోయిన జనరల్ ఈ ఎలక్షన్ పంచాయతీ ఎలక్షన్స్ లో వైసీపీ ప్రభుత్వం ఎలక్షన్ జరపలా మొత్తం దౌర్జన్యం యునానిమస్ చేసుకున్నారు.
కూటమి పార్టీ ఇది చెప్పండి, మీరు చెప్పండి.
దానికంటే ఇది మేలు కదా.
ఓకే
కాదు కాదు, ఏమి ఎలక్షన్స్ ఎప్పుడు ఎలక్షన్ చేశారు వైసీపీ 9 ఏళ్ళలో, 5 నెలలు 5 సంవత్సరాల్లో వాళ్ళు ఎలక్షన్ దౌర్జన్యాలు పోలీసులతో దౌర్జన్యం చేపించారు కదా.
అది మేలంట. ఆయన అసలు మనిషి అన్నారు ఏంటో అర్థం కావట్లేదు. ఆయన ఇది మేలంట, క్యాంపు రాజకీయాలు చేయడం మేలంట, క్యాంపు రాజకీయాలు చేయడం మేలంట.
ఇతర పోలీసులతో
ఆయన
సరే
యునానిమస్ చేపించారు కదా.
చెప్తున్నాడు ప్రజావేదికల మీద,
సరే, సుజాత గారు మాట్లాడండి, ఆయన పెద్ద ఆయన కదా, మాట్లాడండి.
టౌన్ బ్యాంక్ ఎలక్షన్, ఒక టౌన్ బ్యాంక్ ఎలక్షన్ కరుణాకర్ అతను పోలీసు వాళ్ళ దగ్గర దొంగ ఓట్లు వేయించాడు.
ప్రజావేదికల మీద క్యాంపు రాజకీయాలు చేయడం మేలంటే జనసేన నాయకుడు చెప్తున్నాడు.
నా ఎదురుగానే పోలీసు వాళ్ళ దగ్గర దొంగ ఓట్లు వేయించాడు. అలాంటి ప్రభుత్వాన్ని వీళ్ళు వెనకేసుకొస్తున్నారంటే వీళ్ళు ఏమనాలో మనం అర్థం కాదు. వీళ్ళు గలి దొంగలు పంది కుక్కలు అంటా ఉంది. గలి దొంగలు పంది కుక్క వీళ్ళు కాదు మా 16 నెలలు జైల్లో ఉన్నాడు. 320 డిశ్చార్జ్ పిటిషన్ చేసినోడు గలి దొంగ, డిశ్చార్జ్ పిటిషన్ చేసి ఊరి ప్రజలు తిరుగుతున్నాడు గలి దొంగ. మీరు అర్థం చేసుకోండి,
ఓకే
ఒకటి
గలి దొంగలు పంది కుక్కలు మాట్లాడడం మంచిది కాదు.
వర్మ గారు, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద వైఎస్ వివేకానంద కేసు సిబిఐ కోర్టు ఇచ్చినటువంటి తీర్పును మనం అందరం చూసాము.
పంది కుక్కలు మాట్లాడితే చాలా ఉన్నాయి. వైసీపీ ప్రభుత్వంలో పరిపాలన జరగల దౌర్జన్యము, విలాసులు, దోపిడీలు, స్కామ్ జరిగినాయి, అన్ని స్కామ్లు జరిగినాయి.
జగన్మోహన్ రెడ్డి గారికి ఆ కుటుంబానికి ఎలాంటి సంబంధం లేదు అని సిబిఐ కోర్టు చెప్పింది.
మద్యం కేసు అని, ఇసుక కేసు అని, లడ్డు కేసు అని, ఎన్ని కేసులు ఉన్నా ఇంకా ఈ లోటే గవర్నమెంట్ టైం చాలదని మీ
మరి మీరు టీవీలో ఎన్నిసార్లు జగన్మోహన్ రెడ్డి గారిని
యువత దగ్గరికి రావడం లేదు. ఇంకా దండిగా ఉన్నాయి అన్ని లోటే.
మీరే తీర్పులు చేస్తారు, మీరే
వైసీపీ ఆడపోతే తెలియదు.
మాట్లాడతారు. సిబిఐ కోర్టు చెప్పింది అవసరం లేదు, ఏది అవసరం లేదు మీకు.
ఏం పరిపాలన చేశారా? 5 ఏళ్ళు మీరు పరిపాలన చేయలే, దౌర్జన్యం చేశారు, విధ్వంసం చేశారు, స్కామ్ చేశారు, ప్రజలు భయభ్రాంతం చేశారు.
సిబిఐ కోర్టు చెప్పింది కదా జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాంటి సంబంధం లేదని వైఎస్ వివేకానంద రెడ్డి గారి కేసు విషయంలో. కానీ దాన్ని రాజకీయంగా వాడుకోవాలి.
ఇన్ని చేసిన మీరు డిబేట్లకు వచ్చి మీరే ఇప్పుడన్నా మారండి. ఎందుకంటే రాజకీయాలు రాజకీయాలుగా చేయండి. దీనికి ఒక రాజ్యాంగం ఉంది, ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి, పద్ధతులు ఉన్నాయి, దాని ప్రకారం మాట్లాడండి, బాగుంటుంది. రాజకీయాలు డిబేట్ వచ్చిన వల్ల సభ్యతగా సంస్కారంగా మాట్లాడితే వినేవాళ్ళు వినే ఈ డిబేట్ బాగా తీసుకుంటారు.
మీరు మంచి పనులు చేస్తే ప్రజలు ఆదరిస్తారండి, ప్రజలు ఆదరిస్తారు.
ఎందుకంటే మీరు పందికొక్కులు గలి దొంగలు అంటే ఏం సంస్కారం అవుతుంది మనకు?
అంతేగాని ఒక వ్యక్తిని అధికారం నుంచి దించడానికి హత్య రాజకీయాలు చేయటం, దేవుడి మీద రాజకీయాలు చేయటం, అదేవిధంగా ప్రైవేటు వ్యక్తులకి భూములు అప్పచెప్పటం, రాష్ట్రాన్ని పూర్తిగా రాజీ చేయటం, ఇలాంటి పాత్రలు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషిస్తుంది.
మనం ఎందుకు పిలుస్తాం డిబేట్ లో? మంచిగా మాట్లాడతారు, ప్రజలు వినేట్టుగా మాట్లాడతారని, ఉన్నది మాట్లాడతారని. మీరు ఉన్నది లేని మాట్లాడతారు. నిన్న ఏమి కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ లో వాళ్ళందరినీ కలిపి మీటింగ్ పెట్టి గౌరవంగా వాళ్ళకందరూ సత్కరించి వాళ్ళ ఏ భావాలు ఉన్నాయి, ఏ విధంగా వాళ్ళు ఆ రిక్రూట్మెంట్ సెలెక్ట్ అయినారు, వాళ్ళు ఎంత కష్టాలు వచ్చి చదువుకొని బాగుండాలని చెప్పి మినిమం పెట్టి బ్రహ్మాండంగా చేస్తే దాన్ని కూడా నువ్వు క్రిటిసైజ్ చేస్తే మీరేమన్నా అమ్మా సుజాత మేడం గారు,
ఖచ్చితంగా గజ దొంగల్ని ఖచ్చితంగా ఖైదీలు చేస్తుంది. గజ దొంగల్ని రాష్ట్రాల్లో భూములు ఆక్రమించే వాళ్ళని, అదేవిధంగా భూములు ఆక్రమించి వాటిని కనీసం రిజిస్ట్రేషన్ కూడా చేసుకోకుండా
ఓకే ఓకే
అయ్యయ్యో చాలా తప్పమ్మా, చాలా బాగా జరిగింది.
అధికారం అడ్డం పెట్టుకొని రాష్ట్రాన్ని దోచుకునే వాళ్ళని గజ దొంగలే అంటారు.
వాళ్ళ భావాలు చెప్పారు, వాళ్ళ కష్టాలు చెప్పారు. ఒక అతను, ఒక అబ్బాయి బాబురావు అతను మా ఊరికి రోడ్డు లేదంటే వెంటనే సీఎం గారు డిప్యూటీ సీఎం చెప్తే
ఖచ్చితంగా గజ దొంగలే అంటారండి. గజ దొంగల్ని గజ దొంగలే ఏమంటారు చెప్పండి?
ఏంటిది ఒక తొంగతో
ఆ ఈవినింగ్ లోపల 3,50,00,000
సరే వెయిట్.
ఎండిపోతుండ్రు అందరూ.
రూపాయలు శాంక్షన్ చేసి రోడ్డు పని జరుగుతోంది.
ఏమంటారు చెప్పండి? గజ
ఇదేంటి
మీ గవర్నమెంట్ లో జరిగింది ఆ విధంగా?
సుజాత గారు చెప్పండి.
వైసీపీ గవర్నమెంట్ లో జరిగింది రోడ్డు వేసారా?
ఎంతసేపు హరికథ కాలక్షేపం ఆవిడేమో పురాణాలు చెప్తుంది ఆవిడ.
ప్రజలు బాధలు పడుతున్నారా? ఏదో ఆ సంక్షేమ పథకాలు బట్టలు నొక్కి అప్పులు చేసి బట్టలు నొక్కి అప్పులు చేసి బట్టలు
సుజాత గారు okay okay okay
ఓకే సార్,
నొక్కి సంక్షేమ పథకాలు వచ్చి
okay Krishnaiah గారు రెస్పాండ్ అవ్వచ్చు.
వర్మ గారు
ప్రజలను ముందులో ఆ సోమరిపోతులు చేస్తారు.
వంశీకి ఇవ్వండి. ఓకే
సార్,
మా వీధిలో ఉన్న కొంతమంది.
సార్ సబ్జెక్ట్ పంపించారు లేదు మీకు అసలుకి
సార్ కృష్ణయ్య గారు ఆపండి సార్.
సబ్జెక్ట్ పంపించారు లేదా?
సార్ ఇప్పుడు మీరు పాత ఫైటర్స్ అని అన్నారు.
అవును,
పాత ఫైటర్స్లో రోజా గారిని, కొడాలి నాని గారిని, వంశీ గారిని, ఇంకెవరు సార్?
ఇంకా చాలా మంది ఉన్నారు,
కొన్ని పేర్లు చెప్పండి.
ఎందుకు వాళ్ళందరూ రామాయణ భాగవతాల?
కాదు, మీరు అడిగారు కాబట్టి చెప్తా ఉన్నా.
కానీ మీరు ఏం చేస్తారు చెప్పండి, ఎప్పుడు అరెస్ట్ చేస్తారు?
మేమేం చేస్తాం, ఎవరికైనా హక్కు ఉంటుంది,
గతంలో అడిగారు రెడ్ బుక్ అంటే మీరు చెప్పరు.
మీకు తెలుసు కదా.
ఎవరికైనా హక్కు ఉంటుంది. జగన్మోహన్.